ఓకే అన్న.
సుజాత, రాజం సుజాత గారు.
ఒక్కళ్ళు అయిపోయినాక ఒక్కళ్ళు విడివిడిగా.
ఒక్కొక్కళ్ళనే ఒక్కొక్కళ్ళే.
ఇటు చూడు ఆమె, నువ్వు ఇటు చూడు.
వివిధ సోదరీమణులు వారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున మేము కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటామని చెప్పొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. తప్పకుండా వారందరూ కూడా ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ యొక్క పటిష్టతకు, కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేస్తారని ఆశిస్తూ, చేయాలని కూడా కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా మరొక్కసారి శిరస్సు వంచి పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మీ అందరు కూడా తెలుసు, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. తల్లి సోనియా గాంధీ గారు ఆ రోజు అనేక మంది యువకులు ఈ ప్రాంతంలో ఆత్మ బలిదానాలు చేసుకుంటుంటే తెలంగాణ తల్లుల యొక్క గర్భ శోకాన్ని ఆపాలే, వారి పిల్లలు ఏ ఆశయం కొద్దీ, ఏ ఆశల కొద్దీ తెలంగాణ రాష్ట్రం కొరకు బలిదానాలు చేస్తుంటే ఆ ఆశలు ఆశయాలు నెరవేరాలన్న ఉద్దేశం కొద్దీ తల్లి సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఎలక్షన్ల మూమెంట్లో కానీ, ఉద్యమ సమయంలో కానీ కేసీఆర్ గారు అనేకమైన మాయమాటలు చెప్పిండి. అలా ఆ మాటల వర్షంలో, ఆ హామీల వర్షంలో మనం అందరూ కూడా తడిసి ముద్దయిపోయి నిజంగానే దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తారు కావచ్చు, ఇంటికో ఉద్యోగం వస్తారు కావచ్చు, అల్లుడు బిడ్డ ఇంటికి వస్తే ఎప్పుడన్నా వస్తే పండక్కో పబ్బానికో వస్తే దసరాకో దీపాలకో బతుకమ్మకో వస్తే మంచిగా వాళ్ళ బెడ్రూమ్ వాళ్ళకు ఉంటుంది, మేము ముసలోళ్ళం మంచిగా వాళ్ళ వండుకుంటాం, బిడ్డకు బిడ్డకు కోడలు కూడా ఒకటి, కోడలకు కొడుకు కూడా రూమ్ ఉంటుందని అనుకున్నాం అందరం. ఇలా కోడిని కూడా ఇలా మన కోడిను బర్రెను మంచిగా కమ్ముకుంటారని అనుకున్నాం మనం. కానీ అవన్నీ కూడా మాయమాటలు తేలిపోయింది. దళితుల్ని ముఖ్యమంత్రి చేయలే, దళితులకు మూడెకరాల భూమి ఇయ్యలే, ఇవాళ ఇంటికో ఉద్యోగం ఇయ్యలే. కానీ కేసీఆర్ గారు మాత్రం ఆయన ఇంట్లో నాలుగు ఉద్యోగాలు చేసుకున్నాడు. ఇలా ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎనభై ఐదు శాతం మంది దళిత బడుగు బలహీన వర్గాలు ఉంటారు. ఆ దళిత బడుగు బడుగు దళిత దళిత బడుగు బలహీన వర్గాల యొక్క బతుకులు బాగుపడతాయని చెప్పి సోనియా గాంధీ గారు తెలంగాణని ఇస్తే మన బతుకులన్నీ కూడా పీన మీదకి పోయి పోయినబడ్డ సంగతి మీ అందరు కూడా తెలిసి. అలా ఏదో సామెత ఉన్నది, నమ్మి నాన్న వస్తే పుచ్చిబుర్రలైనట్టు కేసీఆర్ గారి హామీలన్నీ కూడా నీటి మూటలు అయిపోయినాయి తప్ప మన యొక్క బతుకులు బాగుపడలేదు. అలా పైపెచ్చు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు మనం అరవై వేల కోట్ల మిగులు బడ్జెట్ ఇస్తే కేసీఆర్ గారి యొక్క అవినీతి అక్రమ పరిపాలన వలన, అప్రజాస్వామిక పరిపాలన వలన, ఒక రాజరికపు పోకడ వల్ల ఇవాళ కేసీఆర్ గారి యొక్క ఇలా నిర్వాకం వల్ల ఏడు లక్షల కోట్ల అప్పును మన నెత్తి మీద రుద్దిండి ఇలా కేసీఆర్ గారు. ఇలా లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టినా అని చెప్పిండు సార్. ఇవాళ ఇది ప్రపంచంలోనే ఒక అద్భుతం అని చెప్పిండు ఇవాళ. కానీ ఆ లక్ష కోట్ల రూపాయలు ఏమని మీ అందరు కూడా టీవీలలో ఛానళ్ళల్లో చూసిండు. ఇవాళ లక్ష కోట్లు మన చెమటను మన రక్తాన్ని ఇవాళ ట్యాక్స్ రూపంలో మనం కడితే లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు కడితే ఏ విధంగా పగుళ్ళు పట్టిందో, ఏ విధంగా మన పంటలు ఎండిపోయినాయి మీ అందరు కూడా తెలిసి. అలా ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించిన మంత్రి కేటీఆర్ గారు ఇప్పుడు కూడా ఎమ్మెల్యే గారు ఎలగబెడతాడు ఆయనే. మంత్రి కేటీఆర్ గారు ఈ ప్రాంతంలో, ఈ మాజీ మంత్రి కేటీఆర్ గారు ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డ కాదు. మీ అందరు కూడా చూస్తూనే ఉంటారు. ఇట్లా పోతుంటే సముద్రలింగాపురం నుంచి పోతుంటే రోడ్డు పంటి కాలువ తవ్విండు సారు, కానీ అప్పర్ మానేర్లకు మాత్రం నీళ్లు తీసుకురాలే. నైన్త్ ప్యాకేజీను పండబెట్టిండు, మన పంటలన్నీ ఎండబెట్టిండు. అదే మాదిరిగా టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ ప్యాకేజీలు ఉంటాయి ఇవాళ. ఆ టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ ప్యాకేజీల వల్ల తంగళ్లపల్లి మండలానికి కానీ ముస్తాబాద్ మండలానికి కానీ ఇవాళ చెరువులు నిండాలే, కాలువలు దవ్వలే.